ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. మూడో శ్లోకం. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వవ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరంతప. ఈ శ్లోకంలో కృష్ణుడు అర్జునుడిని పరంతప అంటే శత్రువులను తపింపజేసేవాడా, అంటే శత్రువుల గుండెల్లో నిద్రపోయేవాడా అని అర్థం అన్నమాట. అటువంటి వాడివి ఇలా ఎందుకు ఏడుస్తున్నావు అని వ్యంగ్యంగా అన్నట్టు పరంతప అని సంబోధించాడు. ఓ పరంతప, శత్రువుల గుండెల్లో గుబులు పుట్టించేవాడా, ఈ పిరికితనం ఏమిటయ్యా నీలో? నేను ఎన్నడూ చూడలేదు, మీ ఇంటా వంట లేదు. అసలు ఈ పిరికితనం నీకు ఎలా వచ్చింది? క్షత్రుడి క్షత్రియుడిగా పుట్టిన నీకు ఇలా పిరికితనంతో పారిపోవటం ఉచితమా? నువ్వు అనవసరంగా ఏవేవో ఊహించుకుంటున్నావు, అవన్నీ నిజాలు కావు, నీ ఊహలు అపోహలు మాత్రమే. నా మాట విని నీ హృదయ దౌర్బల్యాన్ని వదిలిపెట్టు, గుండె నిబ్బరంతో ఉండు, నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించు. ఇంకా ఇలా కూర్చున్నావెందుకు? లే, ధనుర్బాణాలు తీసుకో, యుద్ధానికి సన్నద్ధం సన్నద్ధంకా. అందరూ శంఖాలు పూరిస్తున్నారు, ఇంకా సేపట్లో యుద్ధం మొదలవుతుంది అని సున్నితంగా అర్జునుని యుద్ధానికి పురుకొల్పాడు కృష్ణుడు. అర్జునుడికి ఈ మోతాదు సరిపోయినట్లేదు, అలాగే కూర్చున్నాడు. తల పైకెత్తాడు. కృష్ణుని వంక చూసి విషాదంతో తన పాత పాటే అందుకున్నాడు. నాలుగో శ్లోకం. అర్జున ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్సామి పూజార్హవరిసూదన.
ఇక్కడ అర్జునుని కృష్ణుడు రెండు పదాలతో బోధి సంబోధించాడు. మధుసూదన, అరిసూదన అంటే మధువు అనే రాక్షసుని చంపినవాడా, నీ శత్రువులను దయాదాక్షిణ్యాలు లేకుండా చంపినవాడా అని అర్థం. అంటే అర్జునుడు కూడా కృష్ణుని వ్యంగ్యంగా సంబోధించాడు. నీవు అందరినీ చంపావని నన్ను కూడా చంపమంటావా అనే ధోరణిలో అన్నట్టున్నాడు. మధువు అనేవాడు రాక్షసుడు. నీ మేనమామ కంసుడు నీకు శత్రువు, నిన్ను చంపాలని చూశాడు, అందుకని చంపావు. కానీ ఇక్కడున్నది నా తాత భీష్ముడు, నా గురువు ద్రోణుడు, వారు ఇద్దరూ పూజింపదగిన వారు. అలాంటి వారి మీద అస్త్రప్రయోగం ఎలా చేయను? చిన్నప్పుడు ఎత్తుకొని లాలించి బుజ్జగించిన తాతగారు, బాణం ఎలా పట్టుకోవాలో నేర్పిన కృపాచార్యుడు, అస్త్రశస్త్రముల నేర్పుతో ఎలా ప్రయోగించాలో నేర్పిన ద్రోణుడు ఎదురుగా ఉన్నారు. వారికి పాదాభివందనం చేసి పూజించి తరించవలసిన నేను వారి మీద అస్త్రశస్త్ర ప్రయోగం చేయమంటావా? వారిని చంపమంటావా? ఇది ఎంత దారుణం! వీళ్ళు ఏమన్నా మధువు కంసుడు లాంటి దుర్మార్గులు కాదు కదా అని ఎదురు ప్రశ్న వేశాడు అర్జునుడు. ఐదో శ్లోకం. గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమహీహ లోకే హత్వార్ధకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. పూజింపతగ్గవారు అయిన తాతగారిని గురువులను చంపటం కన్నా, పాపం మూటగట్టుకుని నరకానికి పోవటం కన్నా నాలుగిండ్లు భిక్ష అడుక్కొని జీవించటం మంచిది. ఈ లోకంలో అంతకన్నా శ్రేయస్సు మరొకటి లేదు. తాతలను, తండ్రులను, గురువులను, బంధువులను, స్నేహితులను చంపి వారి రక్తంతో తడిసిన రాజ్యభోగములు అనుభవించటం కన్నా పవిత్రమైన భిక్షాన్నము మేలు కదా కృష్ణ. యుద్ధము చేస్తే తుదకు నాకు దక్కేది రక్తపు కూడు మాత్రమే, భస్మ సింహాసనం మాత్రమే. నాన్న వాళ్ళు ఎవరూ లేకుండా ఈ భస్మాసనాన్ని ఎలా పరిపాలించమంటావు? ఈ రక్తసిక్తమైన ఈ రాజ్యసుఖాలు ఎలా అనుభవించమంటావు? దీనికన్నా నాలుగిండ్లు భిక్ష చేసుకొని జీవించ జీవించటం మేలు అని అన్నాడు అర్జునుడు. అంటే అర్జునుడు అప్పుడే తాను అందరినీ ఓడించి చంపి తానే గెలిచినట్టు అనుకుంటున్నాడు. కానీ జయాపజయాలు తన చేతుల్లో లేవు అనే సం సందేహము ఒక పక్క మనసులో తొలి తొలుస్తూనే ఉంది. హరే కృష్ణ.